నిన్న జరిగిన చెన్నై వర్సెస్ ముంబై ఇండియన్స్ మ్యాచ్లో ధోనికి సంబంధించిన కొన్ని క్యూట్ మూమెంట్స్ ఉన్నాయి. అలాంటి మూమెంట్స్ కోసమే మ్యాచ్కి వచ్చే ధోని అభిమానులకు అవి నిజంగా పండుగ లాంటివనే చెప్పాలి. ముందుగా మ్యాచ్కి ముందు ధోని చపాక్ స్టేడియంలో కలియ తిరుగుతూ ఫుట్బాల్ ఆడాడు. ధోని అందరిలా మ్యాచ్కి ముందు క్రికెట్ ప్రాక్టీస్ చేయడు. కాసేపు ఫుట్బాల్తో ప్రాక్టీస్ చేసి తర్వాత వికెట్ కీపింగ్ ప్రాక్టీస్ చేసి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. నిన్న మ్యాచ్లో ముంబై చెన్నైపై పూర్తిగా విఫలమైన ఇద్దరు మాత్రం చెన్నైను కాస్త ఇబ్బంది పెట్టారు. వాళ్లే బ్యాటింగ్లో deepak chahar, బౌలింగ్లో యంగ్ స్పిన్నర్ విఘ్నేష్ పుత్తూరు. కనీసం నూట ఇరవై అయినా దాటుతుందా అన్న డౌట్ ఉన్న ముంబై ఇండియన్స్ స్కోరు నూట యాభై ఐదు పరుగులకు చేరిందంటే రీజన్ deepak chahar. మొన్నటిదాకా సిఎస్కేలోనే ఉన్న deepak chahar ఈ సీజన్ నుంచి ముంబైకి ఆడుతున్నాడు. ఆడుతున్న ఫస్ట్ మ్యాచ్లోనే పదిహేను బాల్స్లో రెండు ఫోర్లు రెండు సిక్సర్లతో ఇరవై ఎనిమిది పరుగులు చేసి ముంబైకి కాస్త గౌరవప్రదమైన స్కోర్ అందించాడు చెర్రీ. బౌలింగ్లోనూ రాహుల్ త్రిపాఠిని అవుట్ చేసి కాస్త వైల్డ్గా సెలబ్రేట్ చేసుకున్నాడు చాహర్. ఇవన్నీ గమనిస్తూనే ఉన్న ధోని మ్యాచ్ అయిపోయాక అందరూ ఫ్రెండ్లీగా షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు కదా, అప్పుడు దీపక్ చాహర్కు బ్యాట్ ట్రీట్మెంట్ ఇచ్చాడు. తన బ్యాట్తో చాహర్ను ఒక్కటిస్తానన్నట్లు బెదిరించి నవ్వించాడు ధోని. మరోవైపు సిఎస్కే చేజింగ్లో కాస్త టెన్షన్ పడేలా మూడు వికెట్లు తీసి ముంబై బౌలర్లలో పర్వాలేదనిపించిన యంగ్ స్పిన్నర్ విఘ్నేష్ పుత్తూర్ను ధోని ప్రత్యేకంగా అభినందించాడు. మ్యాచ్ అయిపోయిన తర్వాత షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వచ్చిన విఘ్నేష్ను భుజం మీద తడుతూ చాలా బాగా బౌలింగ్ చేసావు, కీప్ it up అంటూ అప్రిషియేట్ చేశాడు ధోని. ధోని లాంటి లెజెండ్ నుంచి అలాంటి ప్రశంసలు రావడంతో ఫుల్ ఖుష్ అయిపోయాడు విఘ్నేష్. ఆ కేరళ యువ స్పిన్నర్కి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే మెమొరీ ఇది. తన బ్యాటింగ్ చూద్దామని వచ్చిన అభిమానులను ఎంటర్టైన్ చేయడానికి బ్యాటింగ్కు దిగిన ధోని కేవలం రెండు బాల్సే ఆడినా రెండింటిని డాట్ చేశాడు. కానీ ధోని క్రీజ్లోకి రాగానే చపాక్ స్టేడియం మాత్రం హోరెత్తిపోయింది. నూట ఇరవై రెండు డెసిబల్స్గా సౌండ్ మీటర్లో ధోని కోసం ఫ్యాన్స్ అరిచిన అరుపులు రికార్డ్ అయ్యాయి. సో అది ధోని అంటే, అవి ధోని ఫ్యాన్స్కి అందించే క్యూట్ మూమెంట్స్ అంటే.